నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ జర్నలిస్టు కాలనీలో శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో సంకటహర చతుర్థి సందర్భంగా శ్రీ లక్ష్మీ గణపతి విఘ్నేశ్వరుడికి పుష్పాలు, గరిక, పంచామృతాలు, అభిషేకాలతో దేవస్థానం ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆలయ పూజారి రాకేష్ పంతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సంకటహర చతుర్థి అన్నప్రసాదం దాతలు జర్నలిస్టు కాలనీ ఉపాధ్యక్షుడు ముక్కా దేవేందర్ గుప్తా, మనవడు వీరబొమ్మ వియాన్స్, వి రాము, సతీష్, బంటి తమ వంతు సహాయ సహకారాలు అందించారు. శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో జరిగే గణేష్ నవరాత్రులు, దసరా దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు, ప్రతి నెల సంకటహర చతుర్థి అన్నదానం కార్యక్రమాలకు సహకరిస్తున్న దాతలు అందరికీ శ్రీ లక్ష్మీ గణపతి విఘ్నేశ్వరుడి ఆశీర్వాదం, కృపా కటాక్షం వారిపై ఎప్పుడూ ఉంటుందని దేవస్థాన ఉత్సవ కమిటీ సభ్యులు అన్నారు. Govindarao, Mukka Devender Gupta, Bhavya TV MD KVV Satyanarayana, Krishnarao, Mallikarjun, Satish, Ramesh, Bunty, committee సభ్యులు రాము యాదవ్ జన్మదిన వేడుకల సందర్భంగా దేవస్థానం ఉత్సవ కమిటీ సభ్యులు, పలువురు నాయకులు శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గజానన మహారాజ్ की జై బోలో లంబోదర భగవాన్ की జై. హర హర పార్వతీ పదే హర హర మహాదేవ శంభో నమః శివార్పణ వస్తు. అందరూ అక్షింతలు తీసుకోండి. కామేశ్వరో why శ్రవణో దధాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః తస్య భూతేషు ప్రహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం భవమత్కవమత్న భగవ భవమా దూతా యక్ష దూతా యక్షదో చిగ బిగని గజ గజ గమా బిగ మాని గజ గ బిగ మా జగ మత్ గ మత్ని గజ గ బిగ మా దూతా యక్ష దూతా యక్షదో జటపటని జజట జటమా పటమాని జజట పటమా జటమత్పటమత్ని జజట పటమా దూతా యక్ష దూతా యక్షదో భువ గువను భుగువ భువ మా గువ మాను భుగువ భువ మా భువ మత్వ మత్వ భువ భువ మా దూతా యక్ష దూతా యక్షదో సరిగిరి నిల సరి సరి మాగిరి లసరి సరి మత్సరి మక్కిరి మక్కి లసరి సరి మా దూతాయక్ష దూతాయక్షతో. ఓం సృష్టి స్థితో ధారకాः గాయత్రీ దేవ అనుగ్రహ భవంతో మహాంతో నమః గృహ్ణంతో దధాతు. గౌరీ దేవ సమేతాः భవానీ శంకర స్వామి దేవతాः సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు భవంతో మహాంతో అనుగృహ్ణంతు. శతమానం భవతి శతాయుః పురుష సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.